నమస్తే, Stv news కి స్వాగతం. నిర్మల్ జిల్లా కడెం మండలంలోని పెద్దూరు ప్రభుత్వ ప్రైమరీ పాఠశాలలో ఇద్దరు టీచర్లను నియమించాలని, పాఠశాల ఆవరణ శుభ్రం చేయాలని, త్రాగునీటి వసతి కల్పించాలని పాఠశాల విద్యార్థులు, పిల్లల తల్లిదండ్రులు స్థానిక ప్రధాన రహదారిపై ధర్నా రాస్తారోకో నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఇద్దరు టీచర్లతో పాఠశాల సక్రమంగా నడుస్తున్న క్రమంలో ఇటీవల బదిలీలో ఓ టీచర్ ఇక్కడి నుండి బదిలీపై వెళ్లడంతో ఇక్కడ ఉన్న ఒక టీచర్ సమయానికి రాక పాఠశాల చుట్టూ పిచ్చి మొక్కలు పెరిగి బడిలోకి పాములు వస్తున్నాయని, త్రాగునీటి సౌకర్యం లేక మురుగునీళ్లు త్రాగుతున్నామని, పాఠశాలకు కరెంటు సౌకర్యం లేక ఉక్కపోతతో ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే పాఠశాల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న ఎంఈఓ షేక్ హుస్సేన్ ఘటనా స్థలానికి చేరుకుని సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తానని తెలపడంతో విద్యార్థులు ఆందోళన విరమించారు.
రైట్.
చుట్టూ మొత్తం గడ్డి ఉంది.
గోడ కావాలి.
తాగడానికి వాటర్ లేవు. మాకు ఒక్కటే
పాములు వస్తున్నాయి, పాములు మూడు.
గరీబ్ పిల్లలు చదువుతున్నారు. పాములు వస్తున్నాయి, మొన్న కుడుతుండే. వాటర్ లేవు తాగడానికి, కరెంటు లేదు మా పల్లె. చుట్టూ గడ్డి ఉన్నది. మాకు ఒక్కడే సార్ ఉన్నాడు, ఇంకా సార్లు కావాలి. మా పరిస్థితి ఎవరు పట్టించుకోవాలి?
ఆ పాత మేడం కావాలి,
కలెక్టర్ మేడం చూసి మా కలెక్టర్ మేడం మాకు
ఆమె బాగా మంచిగా చెప్తుంది. ఆ కోడికూరలో చెప్పే మేడం ఇక్కడ రావాలి. ఇక్కడ మంచిగా మంచిగా చెప్పే మేడంని అక్కడ ఎందుకు వేసిండ్రు? ఇక్కడనే కావాలి ఆమె. పిల్లలందరూ ప్రైవేట్కి చేస్తున్నారు, ప్రైవేట్ పోతున్నారు, ఇక్కడనే కావాలి. సాంబయ్య టీచర్ ఇక్కడ కావాలి. ప్రాబ్లం పట్టించుకోరు సార్, మా ప్రాబ్లం పట్టించుకోరు సార్. పాములు వస్తున్నాయి సార్, గడ్డి ఉన్నది, నీళ్ళు సౌకర్యం లేవు, కరెంట్ లేదు.
గవర్నమెంట్ అన్ని స్కూళ్ళలో పెట్టాయి దానికి ఇప్పుడు మనం ఏం చేయలేము. అయినా ఇక్కడ మన హెడ్ మాస్టర్ గారు టీవీని పెట్టారు.
సార్ కూడా చెప్పినాము, మీరు కొంచెం ఇస్తున్నారట సార్ని కూడా కొంచెం సార్ని కూడా కొంచెం ఇవ్వమని చెప్పినాం.
వేరు వేరు వాళ్ళు ఇస్తున్నాం సార్.
ఇస్తలేడమ్మా?
అవును సార్.
నేను కూడా మొన్న
రేపంటే పిల్లలంతా పిల్లలతో ఎత్తి పోపిస్తారు. రేపటి పిల్లలు ఎత్తిపోతే చెత్త పోతుంది.
పిల్లలు వచ్చి వాళ్ళు.
అలే పిల్లలకి మొత్తం నీళ్లు, వాటర్ లేవు. ఆ చెత్త వాటర్ తోటే వంటలు చేస్తారు. పిల్లలకి మొత్తం వాళ్ళే వచ్చి క్లీన్ చేసుకోవాలి, పిల్లలు ఊడ్చుకోవాలి మొత్తం. ఒక్కొక్కసారి నీళ్ళు లేకపోతే ఊళ్ళకి ప్లేట్లు పట్టుకొని వస్తారు చేతులు కడుక్కోవడానికి. ఇంట్లో ఇద్దరు టీచర్లు కావాలి. 35 మంది పిల్లలు ఉన్నారు, ఒక్కటే సార్ ఉంటాడు. ఇప్పుడు మళ్ళీ ప్రైవేట్గా టీచర్ని పెట్టిండ్రు, వాళ్ళకి డబ్బులు మేమే ఇవ్వాలి. స్కూల్ డ్రెస్లకు కూడా డబ్బులు మేమే ఇచ్చినాం ఈసారి.
పుట్టుకూలి.
కుట్టుకూలి. కరెంటు లేదు, పిల్లలకు ఫ్యాన్ లేదు, మొత్తం గోడ కావాలి, మొత్తం చుట్టూ మొత్తం గడ్డి ఉంది, చెత్త ఉంది. ఆ లాట్రిన్ బాత్రూమ్లు లేవు, క్లీన్ లేవు, వాటర్ లేవు, దేనికి కూడా ఇంట్లో సౌకర్యం లేదు స్కూల్లో.
సార్ పెద్దూరి బల్లె బాగా గడ్డి ఉన్నది, చుట్టూ గోడ లేదు, పాములు నేనే మూడు చంపిన. ఇక్కడ మంచిగా నీళ్లు తాగేటి నీళ్ళు సౌకర్యం లేవు, కరెంటు లేదు. పిల్లలకు బాగా వేడి అయిపోతున్నది, గడ్డి ఉన్నది. సారీగా ప్రాబ్లం ఉన్నది. కొందరు పిల్లగాళ్ళని 35 మంది ఉన్నారు, కానీ కొందరు ప్రైవేట్గా ఇట్లనే చదువు సార్ లేక ఇద్దరు సార్లు లేక ఒక్కటే సార్ చెప్తున్న చదువు. వీళ్ళు ప్రైవేట్గా వేస్తున్నారు. పాపం గరీబ్ పిల్లగాళ్ళు ఉన్నారు, వీళ్ళకు చదువు మంచిగా చెప్తలేరు. ఒక ఆయన ఏం చెప్తాడు ఇక? టీచర్ కావాలి, ఇద్దరు టీచర్ కావాలి సార్. ప్రాబ్లం ఇది ఉన్నది, పట్టించుకుంటలేరు ఎవరు చెప్పినా.